ఆదివారం అమావాస్య పితృపక్షాల రోజునే సూర్యగ్రహణం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారానికి గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. సాధారణంగా అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఆదివారం అమావాస్య సెప్టెంబర్ 21వ తేదీన సర్వపితృ అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఆ రోజుకు ఎంతో విశిష్టత ఉందని జ్యోతిష శాస్త్రం ద్వారా తెలుస్తుంది. ఆ రోజు ఆదివారం అమావాస్య సూర్యగ్రహణం పితృపక్షాల రోజు అన్నీ ఒకే రోజు వచ్చాయి. సూర్యగ్రహణం సెప్టెంబర్ 21 రాత్రి 11 గంటలకు ప్రారంభమై 22న ఉదయం 3:24 ముగియనున్నది. గ్రహణ కాలంలో సూర్యుడు, చంద్రుడు, బుధుడు కన్యారాశిలో ఉంటారు. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఇంట్లో తినే పదార్థాలపై దర్భలు లేదా గరిక అది కూడా లభించని యెడల తులసి దళాలు వేయాలి. అయితే ఆ రోజు తులసి చెట్టును ఎట్టి పరిస్థితిలో తాకరాదు. ముందు రోజే తులసి దళాలను సిద్ధం చేసుకోవాలి. గ్రహణ సమయంలో భగవంతుని ధ్యానం చేస్తూ ఉండాలి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.